డాక్టర్
ఈరోజు నిజంగా ఈ గ్రౌండ్లో నేను చాలా సంవత్సరాల నుంచి గ్రౌండ్కు వచ్చినప్పుడు ఇక్కడుండే స్థానికులు కావచ్చు, సామ్రాజ్ కావచ్చు, బబ్బులు కావచ్చు, ఇక్కడ వాటి కావచ్చు, ఉండే నవీన్స్ అందరూ కూడా, జిల్సీ కావచ్చు, ఇక్కడ సామ్రాజ్ అందరూ కూడా, పాపం మళ్ళీ కావచ్చు, అందరూ మా జడ్పీటీసీ సుబ్బారెడ్డి కావచ్చు, అందరూ కూడా ఈ గ్రౌండ్లో, ఎందుకంటే చాలామంది ఇక్కడ పిల్లలంతా గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఈ వాకింగ్ ట్రాక్ ఇది అవసరము. అదేవిధంగా చిన్న ఇంతకుముందు రైల్వే ఇన్స్టిట్యూట్ ఏదో ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, అక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ స్వచ్ఛంద సంస్థలు, సేవా సంస్థలు చేసేవాళ్ళంతా కూడా వాళ్ళకు నిజంగా ఇప్పుడు ఒక డబ్బు అమౌంట్ పెట్టారు, అది కష్టం అవుతుంది. కాబట్టి ఈరోజు మా గ్రౌండ్లో మీరు ఒక చిన్నది ఒక 2 రూములు, ఒక దానికి ఒక చిన్న ఆడిటోరియం మాదిరి ఏదో తయారు చేస్తే మాకు ఉపయోగపడుతుందని వాళ్ళు పదే పదే అడుగుతూ ఉన్నారు. కానీ అది ఎప్పుడో ఒకసారి ఆ టైం వచ్చినప్పుడు జరుగుతుంది. ఈ రోజుకి అది ఆ టైం వచ్చింది కాబట్టి జరిగింది. నేను అనుకోకుండా వాళ్ళు మొదలు పెట్టడానికి పిలుస్తానే ఉన్నారు, వచ్చి చూడమని. నేను అనుకోకుండా ఈరోజు నెల్లూరు వచ్చి ఇదేదో చూస్తాను, ఈ ఎట్టకట్టారని ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఎన్ఎస్ఎస్ క్యాంప్ కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా మన పుల్లంపేట జూనియర్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఎన్ఎస్ఎస్ అనేది ఒక బాగా సేవా కార్యక్రమం చేసే సంస్థ. ఎక్కడ ఏ విపత్తు జరిగినా కూడా విపత్తులో పోయి వాళ్ళకి ప్రజలకు అన్ని సౌకర్యాలు కనబరుస్తూ, అదేవిధంగా ఈరోజు ఒక మంచి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉండే స్కూల్ పిల్లలకు కావచ్చు, ఉండే గ్రామంలో ఉండే వాళ్ళకి కావచ్చు, వాళ్ళకన్నీ కూడా టెస్టులు చేసి మెడికల్ క్యాంపు వాళ్ళు కూడా మనసారా నేను అభినందిస్తున్నాను. ఎన్ఎస్ ఎక్కడ కూడా ఎన్ఎస్ బాగా ఉపయోగపడుతుంది, ఏ కాలేజీ నుంచి కానీ ఆ పరంగా మా పిల్లల్ని కూడా అందరినీ ఆశీర్వదిస్తూ నాకు ఈరోజు మీతో కలిసే అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై హింద్.
సార్ చక్కటి.